అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం పి చంద్రశేఖర్ ఆజాద్ గారు రచించినటువంటి తెలి మబ్బుల ఛాయ రెండో భాగంలోకి వెళ్దాం. వేడంగి వీధుల్లో నడుస్తూ ఉంటే రామచంద్రరావుకి బోరలు అమ్ముతున్న ఒక యువకుడు కనిపించాడు. ఇరవై సంవత్సరాల లోపు వయసుంటుంది. బోరలతో పాటు అతని దగ్గర వేణువుల గుట్ట పోగు పడినట్టుంది. నలుగురు ఐదుగురు పిల్లలు అతన్ని చుట్టుముట్టారు. రామచంద్రరావు ఒక వేణువును తీసుకున్నాడు. ఏటిగట్టుకు చేరుకునేటప్పటికీ చీకట్లు కమ్ముకుని రాబోతున్నాయి. అతను వచ్చిన పడవ లేదు, ఇంకెవరిదో ఉంది. అయినా అందులో వెళ్ళాలనిపించలేదు. తనొక్కడే పట్టెంపాలెం వెళ్ళటంలో అర్థం లేదనిపించింది. ఇలా నడుచుకుంటూ వెళ్తే ఏరు పుట్టిన చోటికి చేరుకోవచ్చా అనుకున్నాడు. కొంత దూరం గట్టు వెంట వెళ్ళి ఒక చోట కూర్చున్నాడు. వేణువుని రెండు చేతులతో పట్టుకుని పెదవుల మధ్య ఉంచుకుని ఊపిరి లోదాడు. అవి వలయాలు వలయాలుగా సాగి పాటై మబ్బు తునకల్ని కదిలిస్తే చందమామ బయటికి వచ్చిందా అనిపించింది. నిండు చంద్రుడు ఏటిలో ప్రకాశిస్తున్నాడు. రామచంద్రరావు ఇంకా పాటల ఊపిరి పోస్తూనే ఉన్నాడు. ఆవల ఏటి నీటితో పయనించి పట్టెంపాలెం చేరే ప్రయత్నంలో పడవ కుర్రాడికి దిగులనిపించింది. నేను పిలవకపోతే చంద్రంబాబు వేదంగి వచ్చేవాడు కాదేమో. పడవలన్నీ వెనక్కొచ్చాయి. ఇంకా ఆ బాబు పట్టెంపాలెం తిరిగిరాడా? ఇలాంటి ఊహనే భరించలేకపోయాడు. పడవని ఏట్లో కొదిలాడు. తనొక్కడే నాలుగైదు గంటల ప్రయాణం. అయినా ఇంకో పడవ రావాలనుకుంటా. కోటేసుది, అందులో ఎదురొస్తాడేమో. అంతలోనే ఇంకొక ఆలోచన వచ్చింది. ఇప్పటికే ఇంటి దగ్గర కంగారు పడుతూ ఉంటారు, ఈరోజు రానన్నారని చెప్పాలి. అలా అనిపించిన మరుక్షణం పడవ వెనక్కి తిరిగింది. ఒంటరి ప్రయాణం ఆ కుర్రవాడికి కొత్త కాదు. పాట అతనికి తోడుగా ఉంటుంది. రామచంద్రరావుకి ఇష్టమైన పాటలు ఆ కుర్రవాడు చాలానే పాడతాడు. ఆ పాటలకు బాణీలు అతనివే. నువ్వు ఏట్లోకి విసిరే రాళ్ళు చేరేను ఏటి గర్భంలోకి అంటూ ఏదో రాగంలో పాడాడు ఒకసారి. రామచంద్రరావు పొంగిపోయి మళ్ళీ పాడు అన్నాడు. ఏదోలే బాబు, పిచ్చి పిచ్చి లొల్లాయి పదాలు అన్నాడు సిగ్గుగా. రేయ్, పిచ్చి పిచ్చి పదాలు కాదురా, నేను విసురుతున్న రాళ్ళు ఏటి గర్భంలోకి చేరుతున్నాయా? అవును, గులకరాళ్ళు లేని ఏటిని ఊహించగలమా? ఏటికి సంగీతాన్ని మేళవించేవి అవేగా. గులకరాళ్లను గట్టు మీదకి విసిరేస్తే జీవించలేవు చేపల్లా. గులకరాళ్ళు లేని ఏరు కూడా మోగబోతుంది. నీటికి సంగీత లయలేందే ప్రవాహంలోని ఉద్వేగం అది అనుభూతి చెందదు. అప్పుడు ఏరు ఏరు కాదు, పెద్ద తొట్టి మాత్రమే. అందుకే నేను ఏట్లోకి గులకరాళ్ళు విసురుతూనే ఉంటాను.
అర్థం కానట్టుగా చూశాడా కుర్రవాడు. పడవ ఒడ్డును తాకింది. ఆ కుర్రవాడు గట్టు మీదకి దిగాడు. ఎక్కడి నుంచో ఒక స్వరం వినిపిస్తోంది. అది అతనికి కొత్త కాదు. భావుకులు ఏరుని స్వంతం చేసుకుంటారని తెలుసు. కొందరు బృందాలుగా బయలుదేరి ఇసుకతో పిచ్చుకగూళ్ళు కట్టి గులకరాళ్లను పోగు చేసుకుని అలా వాలిపోయి ఆకాశాన్ని చూస్తూ పాడుకోవటాన్ని ఆ కుర్రవాడు అనేకసార్లు గమనించాడు. ఒక్కొక్కసారి బృందాలు, అనేకసార్లు వ్యక్తులు. అతను అలా పరుగులు తీసుకుంటూ వెళ్ళాడు. ఇంటి దగ్గర శేషమ్మ కంగారుగా ఎదురు చూస్తోంది. పడవ కుర్రాన్ని చూడగానే ఆమె మొహం అప్రసన్నంగా మారిపోయింది. అబ్బాయ్, రామచంద్రుడేడీ? ఆత్రంగా. వేడంగి వెళ్ళారు, ఈ రోజుకి రారు. వేడంగి వెళ్ళాడా అంది బ్రుకుటి ముడిపడుతూ ఉండగా. అవునమ్మా, నేనే వేడంగి వెళ్దామా బాబు అని అడుగుతూ ఉంటాను. ఈరోజు అడగగానే వస్తానన్నారు. అక్కడికి వెళ్ళాక రేపొస్తానని అమ్మకి చెప్పు అన్నారు అన్నాడు. అలాగా అందుకని ఆమె మొహంలో ఇంకా అనుమానపు నీడలు అలాగే ఉన్నాయి. నేనొస్తానమ్మా అప్రయత్నంగా తల ఊపింది. ఎవరు అని లోపల నుంచి అడుగుతుంటే వస్తున్నానండి అని వెళ్ళిపోయింది. ఇక సుభద్రను మనోపదంలోకి తెచ్చుకుంటూ గుర్తొచ్చినప్పుడు వేణు ఊదుతూ స్వప్నావస్థలోకి జారిపోయిన రామచంద్రరావు కళ్ళు తెరిచాడు. అప్పటికి సమయం ఎంతయిందో తెలియదు. అపురూపమైన ఆ దృశ్యాన్ని అంతకుముందు ఎన్నడూ అతను చూడలేదు. ఏటి అలలు విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా నిశ్చలంగా ఉన్నాయి. ఏటి లోపల తిరుగాడే చేప పిల్లలు నిద్రించాయా అన్నట్టుంది. ఏరు తన సర్వశక్తుల్ని కేంద్రీకరించి వెన్నెల సోనల్ని జుర్రుకుంటుందా అనిపించింది. చంద్రుడి నుంచి అమృతధారలు ఏరుకి రససిద్ధిని అమరత్వాన్ని ప్రసాదిస్తున్న ఆ గడియల్లో ఆకలి, నిద్ర, లౌకిక ప్రపంచపు భావన ఇంకా ఏమైనా ఈ దేహాన్ని స్పర్శించగలవేమో. ఒక్క చూపు మాత్రం గడ్డ కట్టకుండా నేను శిలలా మారిపోవాలి అనుకున్నాడు రామచంద్రరావు. వెన్నెల కురుస్తోంది. హిమం రామచంద్రరావుని వణికిస్తోంది. ఏరు వివసురాలవుతోంది. రామచంద్రరావు ఆ రాత్రి ఒకానొక సృష్టి రహస్యాన్ని తెలుసుకున్న భావనకు లోనయ్యాడు. అలా ఎంతసేపో తూరుపు కిరణాలు సోకగానే ఇంకొక అనుభూతికి లోనయ్యాడు. ఇన్ని సంవత్సరాల తన జీవితంలో కరిగిపోయిన ఆ రాత్రి మొదటిది. కేవలం అతను, ఏరు, చంద్రుడు. పక్కన సుభద్ర ఉంటే ఎంత బావుండేది. సుభద్రను ఇంకోసారి చూడాలి, ఆమె రూపాన్ని మనసులో గాఢంగా ముద్రించుకోవాలి అనుకున్నాడు. ఇప్పుడు తిరిగి ఆ ఇంటికి వెళ్తే బావుంటుందా అన్న సంశయానికి లోనయ్యాడు అంతలోనే. బావుండదు, కానీ సుభద్రను చూడకుండా వెనక్కి తిరగటం నాకు సాధ్యం కాదే. మరెలా? ఇల్లు వదిలి బయటికి రాదా? ఈ ఏటి అందాలను చూడాలనుకోదా? కనీసం గుడికైనా రాదా అనుకున్నాడు.
వస్తుంది, తప్పకుండా వస్తుంది. ప్రపంచాన్ని ముందుకు నడిపించే ఆశ ఆ క్షణంలో రామచంద్రరావుని ఆవహించింది. ఆశ మాత్రమే కాదు, ఇంకేదో కూడా. సుభద్ర, నీ దర్శనం కోసం నేను వేచి ఉంటాను. అవసరమైతే పది రోజులైనా ఈ వేడంగిలోనే ఉంటాను అనుకున్నాడు. ఇక పూలను తెంచి సజ్జలో వేస్తున్న సుభద్రకు నిన్నటినుంచి మనసు మనసులో లేదు. అకస్మాత్తుగా మబ్బుల నుంచి గంధర్వుడు ప్రత్యక్షమైనట్టు అతను. రాత్రంతా అమ్మా నాన్న మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ అతని పేరేమిటి? ఏం చదివాడు? ఎందుకొచ్చినట్టు? ఎందుకు వెళ్ళిపోయినట్టు? ఏ విలయానికి ఇది ప్రారంభం? సజ్జ పూలతో నిండింది. ఏదో లోకంలో ఉన్నదానిలాగా ఇంట్లోకి వెళ్ళింది. పూలు మాలగా మారాయి. తనను తను ఇంకా ఓ మత్తులోనే మబ్బుల నడుమ విహారానికి బయలుదేరింది. సుభద్ర అని ఎవరో పిలిచినట్టు ఉలిక్కిపడి ఆగిపోయింది. ఎదురుగా అతనే, తమ ఇంటిని వెతుక్కుంటూ వచ్చినవాడు తన బావ. ఆ కళ్లలో నిన్నటి సంకోచాలు లేవు. ఒక లిప్తపాటు ఆశ్చర్యం, అటు పిమ్మట రకరకాల భావనలు. తల కిందకు వాలిపోయింది సుభద్ర ప్రమేయం లేకుండానే. రెండే రెండు నిమిషాలు అయినా కొన్ని యుగాలు గడిపేసిన మధురానుభవం. నిన్నటి తపస్సు ఫలించింది అనుకున్నాడు రామచంద్రరావు. సుభద్ర గాజులు గలగలమన్నాయి. రామచంద్రరావు పక్కకు తొలిగాడు. మౌనంగా ముందుకు నడిచిన సుభద్ర కొద్ది దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది. తననే చూస్తున్నాడు. ఇంకా ఆమె అక్కడ ఉండలేకపోయింది. వడివడిగా అడుగులు వేసుకుంటూ సాగిపోయింది. గుడి దగ్గరికి వెళ్ళాక గాని గుండె దడ తగ్గలేదు. అప్పుడు మెల్లగా ప్రవేశించింది ఆ ఆలోచన. రాత్రంతా బావ ఎక్కడున్నాడు? ఇక పడవ మీద నుంచి దూకి రామచంద్రరావు దగ్గరికి వెళ్ళి రెండు చేతులు పట్టేసుకున్నాడు. చంద్రంబాబు, ఏమయ్యారు? ఎంత కంగారు పడ్డానో తెలుసా అన్నాడు పడవ కుర్రాడు. ఎందుకురా? నువ్వింకా పట్టెంపాలెం తిరిగి రావనిపించింది. రాత్రి నీకోసం బయలుదేరిన వాణ్ణే అమ్మగారికి కబురు చెబుదామని వెనక్కి తిరిగి వెళ్ళాను. ఏం చెప్పావు? ఈరోజు రానన్నారని. అబద్ధం ఎందుకు చెప్పావు? నేనట్లా చెప్పకపోతే ఏరు అల్లా కల్లోలం అయ్యేదయ్యా. వీడి మాటల్లో కవిత్వం ఉంటుందా? నాకు అలా వినిపిస్తాయా? నిజమే, వీడి అబద్ధం లాంటి ఆ నిజం చెప్పకపోతే నాన్న పడవలన్నిటినీ అన్వేషణకు పంపేవాడు. అప్పుడు ఏరు చంద్రుణ్ణి కోల్పోయేది, నేనిద్దరినీ కోల్పోయేవాణ్ణి అనుకున్నాడు రామచంద్రరావు. మాట్లాడు బాబు కుదిపాడు ఈ లోకంలో పడి వాణ్ణి చూస్తూ. అది సర్లేరా, నీ పడవ నాకు అవసరమవుతుందేమో అన్నాడు. ఎందుకు బాబు? గీతలు చెరపటానికి. అర్థం కాలేదు బాబు. నువ్వు రెండు రాత్రులు నిద్రపోకుండా ఉండగలవా?
మీకోసం ఎన్ని రాత్రులైనా ఉంటాను బాబు. అయితే అమావాస్య నాటికి నీతోనూ నీ పడవతోనూ నాకు అవసరం ఉంది అన్నాడు రామచంద్రరావు. అదేమిటని ఆ కుర్రవాడు అడగలేదు. మహత్తరమైనదేదో జరుగుతుందని మాత్రం అర్థమైంది. ఆ తర్వాత రెండు మూడు సార్లు రామచంద్రరావు వేడంగి వచ్చాడు. అయితే రాత్రులు అక్కడ ఉండిపోలేదు, వెనక్కి వచ్చేశాడు. చీకట్లు ముసురుకుంటున్నాయి. ఈరోజు మనం వేడంగి నుంచి ఏ క్షణమైనా బయలుదేరచ్చని చెప్పి రామచంద్రరావు వెళ్ళిపోయాడు. మెల్లమెల్లగా చీకటి కుర్రవాణ్ణి పడవను కూడా మింగేసిందా అనిపించింది. అప్పుడు మొదలైంది ఆ కుర్రవాడికి ఆకలి. వాడికి ఆకలేసినప్పుడు ఏదో ఒకటి తినకపోతే కోపం వస్తూ ఉంటుంది. పొట్ట తడుపుకుంటూ పడుకున్నాడు. ఏటి అలలకు పడవ మెల్లగా కదులుతోంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. ఒరే నాన్నా, ఎవరో పిలుస్తున్నారు. ఎవరో? ఉలిక్కి పడి లేచి అడిగాడు. నేను అన్నాడు రామచంద్రరావు. చంద్రంబాబు? అవును, మనం వెళ్ళిపోదాం అన్నాడు. హుషారుగా కిందకి దిగాడు. గట్టు మీద పాతిన మేకును తీసి పడవలో పడేశాడు. అంతలోనే నిద్ర ముంచుకొస్తున్నట్టు అనిపించింది. నిద్ర ముఖానే తెడ్డు వేస్తున్నాడు. పడవ నీటిలోకి దూసుకుపోయింది. చల్లటి గాలి వీస్తోంది. ఏటి పోటుకి పడవ కుదుపుకి లోనవుతోంది. అప్పుడు వినిపించింది ఆ శబ్దం, గాజుల గలగల. ఉలిక్కిపడ్డాడు. ఒక్కసారిగా నిద్ర ఎగిరిపోయింది. అయినా వాడేమీ మాట్లాడలేదు. ఎవరూ ఏమీ మాట్లాడుకోలేదు. పడవ పట్టెంపాలెం చేరింది. రామచంద్రరావు ఆ అమ్మాయికి చేతినందించి అత్యంత జాగ్రత్తగా కిందకు దించాడు. గట్టు మీద నిలబడింది. రామచంద్రరావు పడవ కుర్రవాడితో వచ్చాడు. వీడి పేరు చెప్పను, వీడి పేరుతో నాకు పనిలేదు కూడా. నాకు మంచి నేస్తం. వీడి చేతిలో పడవే కాదు, ఏరు కూడా పసిపిల్లవుతుంది. ఈ నేస్తం ఎంత బాగా మాట్లాడతాడో. మనిద్దరి కొత్త జీవితానికి వీడే సాక్షి, వీడే రథసారథి అన్నాడు రామచంద్రరావు. చీకట్లోనే అతన్ని చూస్తోంది. అరే సుభద్ర, నేను ఈ అమ్మాయి మన గుళ్ళో పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పాడు. సుభద్ర తన చేతిలో ఉన్న పొట్లం అందించింది. అది అందుకుని అబగా తింటూ, పిల్లవాడి ఆకలి అమ్మకే తెలుసు, నువ్వు అమ్మలా ఉన్నావే అన్నాడు. అప్పుడు సుభద్రను చూసి ఏరు ఒక్కసారిగా ఆవిరి ఓ బిందువుగా మారి ఆమె కంటిలోకి చేరింది. సుభద్ర నుంచి ఆ కంటి నుంచి ఒక చుక్క జారి అంతలోనే ఏరై పొంగింది. రామచంద్రరావు సుభద్రను పొదివి పట్టుకున్నాడు. సుభద్రకు ఆ స్పర్శలో భద్రతగా కనిపించింది. ముగ్గురు నడుస్తున్నారు. పడవ కుర్రాడు తింటూ ఆలోచిస్తున్నాడు. ఇక ఎవరో కుదుపుతుంటే మెలకు వచ్చింది. మెల్లగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా శారద. ఏమిటలా కూర్చుని నిద్రపోతున్నారు? ఇది నిద్ర కాదు శారద, గతంలోకి పయనం అని గొణిగాడు శైలేంద్ర. రాజేశ్వరి వెళ్తానంటోంది. ఎక్కడికి? ఎక్కడికేమిటి, అంతలోనే మర్చిపోతున్నారే, ఊరెళ్తోంది. మళ్ళెప్పుడు రావటం అన్నాడు దిగులుగా. వచ్చేస్తుంది, వారం రోజులేగా అంది శారద. వస్తున్నా అన్నాడు. శారద లోపలికెళ్ళింది. పక్కకు చూస్తే ఉత్తరాలు, వాటితో పాటు కవిత్వ సంపుటాలు. ఓ పుస్తకం అందుకుని తెరిచాడు.
వ్యాహ్యాళికి బయలుదేరి ఎన్నో కాంతి దూరాలు దాటి ఈ ఉద్యానవనం చేరుకుని కాంతి వసంతాలెన్నెన్నో దీపావళి మతాబులయ్యాయి ఇక్కడ. ఎన్ని పూల గుత్తులు నా కఠిన హస్తాలను మృదులీకరిస్తున్నా, ఎన్ని గాలి తెరలు నా శరీరం మీద సుగంధ లేపనాలు పూస్తున్నా, ఎన్ని కోకిలలు నా వీణులకు విందు చేస్తున్నా, నీ సాన్నిధ్యం లేని లోటు నా గుండెలో గుణపంలా. అందుకే తిరుగు ప్రయాణం కట్టాను. నానా అంది రాజేశ్వరి. ఉలిక్కిపడి పుస్తకం మూశాడు. చదివిన పుస్తకాల్ని ఎన్నిసార్లు చదువుతారో, అయినా మీరు రాసినవేగా అంది శారద. శైలేంద్ర చిరునవ్వుతో చూశాడు ఆమెకేసి. వెళ్ళొస్తాను నాన్న అంది రాజేశ్వరి. బయట ఆటో ఉంది. ఆమె చేతిలోని సూట్ కేసు అందుకున్నాడు. దాన్ని ఆటోలో పెట్టి రాజేశ్వరి కూర్చున్నాక చెప్పాడు, తొందరగా వచ్చేయమ్మా. తల ఊపింది. ఆటో కదిలి వెళ్ళిపోయింది. కనిపించేంతవరకు ఇద్దరూ చూస్తూనే ఉన్నారు. ఇంట్లోకి వచ్చాక ఉత్తరాలను పుస్తకాలను చూసి శారద ముఖంలోకి చూశాడు. ఇందాకేమన్నావు? నా పుస్తకాల్ని నేనే చదువుకుంటానని కదూ? అవును. ఈ కవిత్వం నేను రాశానేమో కానీ ఇందులో ఉంది మాత్రం ప్రాపంచిక అనుభూతులు. ఎన్నిసార్లు చదివినా ఓ కొత్త జ్ఞాపకం నన్ను తాకి వెళ్తూ ఉంటుంది. ఈ కవిత్వంలో నువ్వున్నావు. నిన్ను ఎన్ని యుగాలుగా చూస్తున్నా నిత్య నూతనంగానే కనిపిస్తావు. కాకిపిల్ల కాకి ముద్దు కదా. శారద మనోహరంగా నవ్వింది. ఆ కంటి కొసల కింద ఎక్కడో చీకటి. మనకు కొత్త నేస్తం దొరికారు. ఎవరు అందామె. దేవేంద్రనాథ్ ఠాగూర్, బెంగాల్. మన దగ్గరికి రావాలనుకుంటున్నారు. రెండు మూడు వారాలుగా కు పైగా మనతోటే ఉండాలని, ఈ ప్రాంతమంతా తిరగాలని వారి కోరిక. రమ్మంటారా అని అడుగుతున్నారు. భలేవారే, వెంటనే రమ్మని ఉత్తరం రాయండి అంది శారద. ఇప్పుడే రాస్తున్నాను. మరి ఇంకో ఉత్తరం ఎక్కడి నుంచి? ఇంకొకటి ఉత్తరం కాదు, శాసనం. నేను నా బాల్యంలోకి తొంగి చూడాలి. వాటిలో గులకరాళ్లను సముద్రపు ఒడ్డున గవ్వలు నేరినట్టు అలనాటి మంచి జ్ఞాపకాల్ని పట్టుకోమని మిత్రుడి ఆజ్ఞ అన్నాడు నవ్వుతూ. అయితే ఇంకా మాతో మాట్లాడరుగా? టీ కావలసినప్పుడు పిలిస్తే నేను వస్తాను. ఇంకా మీ ఆలోచనల నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురాను అని శారద తన గదిలోకి వెళ్ళిపోయింది. మెల్లగా నడిచి వెళ్ళాడు శైలేంద్ర. బీరువాల నిండా పుస్తకాలు పలకరిస్తున్నాయి. శతాబ్దాలుగా మానవ జీవితపు లోతుల్ని తరిచి చూసిన మహనీయులెందరో ఆ గది గోడల నడుమ దీర్ఘ నిద్రలో ఉన్నట్టున్నారు. ఒక్కొక్కరిని కదిలిస్తే ఒక్కొక్క అనుభూతి, ఒక్కో ప్రకంపన, ఒక ఆవేశం. ఒక్క మాటలో జీవితం తాలూకు వారు స్పృశించని కోణాలు లేవు. కొత్త కోణాలు కావాలంటే ఈ మహాప్రపంచంలోకి సరికొత్త అన్వేషకులు రావాల్సిందే. శైలేంద్ర ఆ గదిలో తన టేబుల్ ముందు కూర్చుని ప్లాంక్ మీద ఒక తెల్లటి కాగితం ఉంచుకుని ఠాగూర్కి రాస్తున్నాడు. మిత్రమా, స్వాగతం. నాతో పాటు సుధా కలశం చుట్టూ చెమర్చి రాలిన బిందువుల్ని ఆకు దున్నెల్లోంచి జుర్రుకునే సూర్యుడు కళ్లల్లో రాత్రి కదలాడిన కలలు చెప్పుకుంటూ వృక్షశాఖలు వదిలి ఎగిరే పక్షులు స్వర్ణ విఫణిలో గాజు పెట్టెల్లో అమర్చిన ఆభరణాల్లా మురిపించే మబ్బు ముడతలు తంబుర శృతితో పూల వాకిళ్ల ముందు తిరుగాడే గండు తుమ్మెదలు ఎదురుచూస్తున్నాయి. నేస్తమా, నిస్సంకోచంగా రండి. మీ శైలేంద్ర. ఫోన్ నెంబర్ వేశాడు. లేఖను ఇంకోసారి చదువుకున్నాడు, ఆంగ్లంలో తప్పులేమన్నా ఉన్నాయేమో అని. శారద, ఈ ఉత్తరం పోస్ట్ చేసి వస్తాను అని చెప్పి బయలుదేరాడు. దాదాపు రెండు కిలోమీటర్ల దూరం. అది పోస్ట్ చేస్తే గానీ తృప్తి కలగలేదు. భాగ్యనగర వీధుల్ని చూసుకుంటూ వస్తున్నప్పుడు తన లేఖలోని పంక్తులు గుర్తొచ్చి పెదవుల మీద చిరునవ్వు మొలకెత్తింది. ఇంటికొచ్చాక రవికాంత్ గుర్తొచ్చాడు. కాగితం కలం అందుకుని ఏమైనా వ్రాద్దామా అనుకున్నాడు. అసంకల్పితంగా కలం పరుగులు తీసింది. నేను ఎగిరిపోతున్నాను సూర్యుని చెక్కిలి మీద అశ్రువులు తుడవాలని. అదేమిటి, కలం పట్టుకుంటే కవిత్వం వస్తోంది? అయినా చిట్టి చిట్టి బాలల కోసం రాయటం అంటే ఇలా కాదు. ముందు గతం తాలూకావన్నీ ప్రోధి చేసుకోవాలి. బాల్యంలో ఒక్కొక్క మాట ఆ లేత పెదవుల నుంచి బయటపడడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎన్నెన్ని గొంతులు కలిస్తేనో కదా ఒక్క మాట బయటికి రావటం. అమ్మ, అత్త, మామ, నాన్న, తాత ఈ మాటలు అంటూ ఉంటే పెద్దల్లో కలిగే వెర్రి ఆనందం. మాటలు వచ్చేస్తున్నాయి. ముందుగా అత్త అంది. మావాడు అన్నా అన్నాడు. అయ్యో, అందరూ మాట్లాడేస్తున్నారు, మా పాపకింకా మాటలు రావటం లేదు, తేనె నాకించాలి. చెప్పమ్మా, చెప్పరా, అమ్మా, అక్క, అత్త అను మాటలు నేర్పించడానికి ఎన్నిన్ని ప్రయత్నాలు. ఎంత బాధ, ఎంత ఆనందం. మాటలు ఇంకా గొంతులో స్పష్టత నేర్పరచుకోక చిట్లి పగిలి శకలాలై శబ్దాలై తేలియాడుతున్న క్షణాలని అనుభవించిన వారు ఎవరైనా సరే అనంతమైన శక్తి కలిగిన చిన్న పదాల్ని మర్చిపోయి పద ఆడంబరాన్ని కౌగిలించుకుని ప్రజలకు దూరంగా పారిపోయి స్వప్న వృక్షాల చిటారు కొమ్మల మధ్య మధువును గ్రోలి వెర్రి ప్రేలాపనలు పోతూ నన్నందుకో అనటం బాల్యానికి మాత్రమే నా ద్రోహం చేయటం. అందుకే దిగిరాక తప్పదు ఆకాశాల నుండి. మనల్ని మనం నిలువెల్లా శుభ్రపరచుకుని ఎక్కడ మాటలు నేర్చుకున్నామో అక్కడికొచ్చి ఆనాడు ఎంత స్వచ్ఛంగా దుఃఖించామో, నాకిది కావాలని ఎంత అర్థమయ్యేలా చెప్పామో అలా అలానే ఏం చెప్పినా ఏం చేసినా కవులారా పిల్లలు కండి, పిల్లలుగా మిగిలిపోండి అంటున్నాడా రవికాంత్. శైలేంద్ర పెదవుల మీద చిరునవ్వు. కలం కాగితం పక్కన పెట్టాడు. కళ్ళు మూసుకున్నాడు శైలేంద్ర. మనసు వేగంగా గతంలోకి పరుగులు తీస్తోంది. క్యాసెట్ రివైండ్ చేస్తే బుల్లితెర మీద గజిబిజిగా దృశ్యాలు కనిపించినట్టు అలా వెళ్ళి వెళ్ళి పట్టెంపాలెం దగ్గర ఆగింది.
ఇక పరుగులు తీసుకుంటూ వస్తున్నాడు సోమరాజు. రాజుగారు అని వినిపించడంతో ఆగిపోయాడు. ఎదురుగా సింగయ్య కళ్ళు తీయటానికి వెళ్తున్నాడు. నడుం చుట్టూ తాటి నారతో లావుగా పేనుకున్న తాళ్లతో యుద్ధానికి వెళుతున్న సైనికుల్లా కనిపించాడు. హాయ్ బాబోయ్ రాజుగారు, నువ్వే దేశానికి రాజువి. రాజు మాట్లాడకుండా నవ్వుతున్నాడు. పదబాబా, నీకు ముంజికాయలు కోసి పెడతా అంటూనే అలా గాల్లోకి లేపి భుజం మీద కూర్చోబెట్టుకున్నాడు. సింగయ్య భుజం మీద నుంచి ప్రపంచాన్ని చూస్తూ ఉంటే ఎంత ఆనందమో. అలా డొంక రోడ్డు దాటి తాటి చెట్ల దగ్గరికి తీసుకెళ్లాడు. మెల్లగా కిందకి దింపాడు. రాజు తలెత్తి చూశాడు. ఆకాశంలోకి ఎదిగిన తాటి చెట్టు కుంచెలా కనిపించింది. ఆ తర్వాత ఒక అపురూప దృశ్యం ఆ పిల్లవాడి మనసులో ముద్రించుకుంది. సింగయ్య నడుముకి తాళ్లు చుట్టుకున్నాడు. కుండ తగిలించుకున్నాడు. కాళ్లకొక తొడుగు చుట్టుకున్నాడు. తనకే సబ్బురంగా చూస్తున్న రాజు బుగ్గలు నిమిరి, కళ్ళు తీసుకొస్తాను కూర్చో అని చెట్టెక్కుతూ ఉంటే చూడటానికి మెడనొప్పి అయినా సరే అటే చూడటం. అతను మబ్బుల్లోకి వెళ్తున్నట్టు అనిపించింది. ఆ చెట్టు అలా పెరిగి పెరిగి మబ్బుల్లోకి వెళ్ళిపోతే ఆ తాళ్ల సాయంతో సింగయ్య కూడా ఆకాశంలోకి వెళ్ళి అదృశ్యమవుతారా? అతను తాటి చెట్టుకు కట్టిన కుండలోకి తొంగి చూసి కొత్త కుండను తగిలించి కిందకు దిగుతున్నాడు. జర్రన జారిపోతేనో అనిపించింది. భయంతో తలదించుకున్నాడు. ఇక చూడాలనిపించడం లేదు. ఏదన్నా శబ్దం వినిపిస్తుందేమోనని చెవులు రిక్కించాడు. కళ్ళు తాగుతారేటి అన్న మాటలకు తలెత్తాడు. కుండని రాజు మొహం దగ్గరికి చేర్చాడు. అదొక రకమైన వాసన. ముఖం వికారంగా పెట్టేసరికి సింగయ్యకి తెరల తెరలుగా నవ్వొచ్చింది. నవ్వు ఆపి, ఏంటి దొరా ముఖం అట్టా పెట్టావు? ఈ కళ్ళు నీళ్లు పోతానంటే మోహినమ్మ అమృతం పోసినట్టే, నీకొద్దులే ముంజికాయలు కోసి పెడతా అని కొండ పక్కన పెట్టాడు. ఇంకో చెట్టు ఎగబాకి ఒక గెల నరికితే దుబ్బుమన్న శబ్దం. ఒకటి రెండు కాయలు వేగంగా దొర్లిపోయాయి. కిందకి దిగొచ్చి అవన్నీ పోగు చేసి కసకసా కోసి అత్యంత లాఘవంగా ముంజలు తీసి, తినండి రాజుగారు అన్నాడు. మెల్లగా ఒక్కొక్కటి తింటుంటే, అట్ట ఎన్ని రోజులు తిందారని నన్ను చూడు అని ముంజికాయలు అందుకుని క్షణాల్లో జుర్రేసి కాయలు అవతల బారేస్తున్నాడు. వాటికేసి చూస్తే మూడు గుంటలు కనిపించాయి. వాటిని చూస్తే భయం ఎందుకో స్పష్టంగా తెలిసేది కాదు. మిగతా కాయలు కోసి వాటి నుంచి ముంజలు తీసి తాటాకుల్లో వాటిని కింద పడిపోకుండా చుట్టి పదంటి పోదాం అన్నాడు. తిరిగి భుజం మీద కూర్చోబెట్టుకుని ఊర్లోకి వచ్చాడు. రాజు వాళ్ళింటికి కొంత దూరంలో దింపి ముంజలు జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. అటే చూస్తూ వాటిని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆశ్చర్యంగా చూస్తూ ఎదురొచ్చింది సుభద్ర. ఇవెక్కడివి రాజు?
ఆ అబ్బాయి తీసుకెళ్ళి కోసిచ్చాడు. ఎవరు? సింగయ్య. రాజు మాట్లాడలేదు. ఆమె ఏమనుకుందో వాటిని అందుకుంది. పద స్నానం చేద్దుగాని అంది. లాగు చొక్కా వీపి విప్పేసి వచ్చాడు. ఒళ్ళంతా రుద్దుతూ అడిగింది, కళ్ళు తాగావా? రాజు తల అడ్డంగా ఊపాడు. చిన్నపిల్లలు తాగకూడదు. బొద్దిగా తల ఊపాడు రాజు బుద్ధిగా. పొడి బట్టలు వేసింది. శుభ్రంగా తల దువ్వింది. పౌడర్ అద్ది తినటానికి చేతిలో ఏదో పెట్టింది. చదువుకుంటావా? చదువుకుంటాను. రేపటి నుంచి నువ్వు మాస్టర్ దగ్గర గారికి వెళ్దు కానీ నేను ఆయనతో మాట్లాడతాను, సరేనా? అలాగే అమ్మా అన్నాడు తింటూనే. ఇక ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి అటూ ఇటూ చూస్తూ నడుస్తూ ఉంటాడు రాజు. అలా నడుస్తున్న వాడల్లా ఒక్కసారిగా ఆగిపోయాడు. ముందు ఎర్రటి పంచె కనిపించింది. ముఖానికి నామాలు పెట్టుకున్నాడు. అతని మొహంలో ఏదో తేజస్సు కనిపించింది. రెండు వేళ్లతో ముక్కును పట్టుకుని చూపుడు వేలును నుదుటి మీద పెట్టి ఆలోచిస్తున్నాడు. ఆ ముఖంలో ఆగ్రహం ఉందో లేక అతని స్వభావమే అంతో అర్థం కావట్లేదు. రాజు తిరిగి ముందుకు కదిలాడు. కొంచెం దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూశాడు. అప్పుడే అతను చూశాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. రాజుకి అడుగు ముందుకు పడలేదు. రెండు నిమిషాలు అలా నిశితంగా చూశాక అతని మొహంలో చిరునవ్వు కనిపించింది. రాజు కూడా నవ్వాడు. ఆ తర్వాత మెల్లగా అక్కడి నుంచి కదిలి వెళ్ళాడు. బడి దగ్గరికి చేరేటప్పటికీ పిల్లలు గుసగుసలు ఆడుకుంటున్నారు. ఈరోజు వెంకటపతి గారింట్లో చెట్టు ఎండిపోయింది తెలుసా? ఎందుకంటే చేతబడి చేశారు. ఎవరు చేశారు? ఇంకెవరు చేస్తారా? ఈ ఊరిలో చేతబడి చేయటం తెలిసింది ఒక్కరికే, అతను రంగనాథం అన్నాడు సూర్యనారాయణ. రంగనాథం అంటే ఆ ఎర్రని పంచె కట్టుకుంటాడు ఆయనేనా? అవును అని రాజును చూసి రారా అన్నాడు. సాయంకాలం బడి వదిలేక రాజును కూర్చోబెట్టుకుని చాలా విషయాలు చెప్పాడు. రాజు, ఆ రంగనాథం దగ్గర మాయలు మంత్రాలు ఉన్నాయి. చేతబడి చేశాడంటే గేదెలు పాలు కూడా ఇవ్వవు. ఆయన తలుచుకుంటే మనుషుల్ని చెట్లని ఎవరినైనా చంపేయగలడని కళ్ళు పెద్దవి చేసి సూర్యనారాయణ చెప్తూ ఉంటే ఎవరికన్నా చేతబడి చేశాడా అన్నాడు రాజు. వెంకటపతి గారి దొడ్లో చెట్లు మొన్నటిదాకా పచ్చగా ఉందిరా, ఇప్పుడు ఎండిపోయింది. ఇంత తొందరగా చచ్చిపోవడానికి కారణం వాడే. నిజంగానా? నిజంరా, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్నెప్పుడున్నా పిలుస్తాడేమో, దగ్గరికి వెళ్ళబాకు. అదేంటి, వెళ్తే ఏం చేస్తాడు అన్నాడు భయంగా. అది చెప్తే నీకు భయం పుడుతుంది. నేను చెప్తున్నాను కదరా, నువ్వెప్పుడూ రంగనాథం దగ్గరికి వెళ్ళకు. అలాగే అని తల ఊపాడు. నువ్వు చారీ మాస్టర్ దగ్గరికి వస్తావని మీ అమ్మ చెప్పింది. రోజు మనం అక్కడ చదువుకున్నాక మీ ఇంటి దగ్గర నేను దిగబెడతాను, సరేనా? రాజు తల ఊపాడు. తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు అదే దృశ్యం. ఎర్రటి పంచెతో నుదుటి మీద నామాలతో రంగనాథం అరుగు మీద కూర్చున్నాడు. రాజు అటు చూడకూడదనుకుంటూనే చూశాడు.
అప్పటిదాకా చాలా తీక్షణంగా ఉన్న అతని మొహం ప్రసన్నంగా మారిపోయింది. అంతలోనే దయతో నిండిపోయింది. వేగంగా నడవాలనుకుంటాడు. కాళ్ళు కదలనని మొరాయిస్తున్నాయి. సూర్యనారాయణ చెవి దగ్గర అరుస్తున్నట్టుగా, రాజు పారిపో, వెళ్ళు, పరిగెత్తు. ఇప్పుడు దగ్గరికి రమ్మని పిలిస్తే వెళ్ళాలా వద్దా? వెళ్తే ఏం చేస్తాడు? రంగనాథం కొద్ది క్షణాలు చూశాక వెళ్ళు అన్నట్టుగా సైగ చేశాడు. అప్పుడు తిరిగి శక్తి వచ్చినట్టు అనిపించింది. ముందుకు కదిలాడు. ఇంటికి వెళ్ళాక సుభద్ర దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.